హాయ్ అండి, welcome to my channel Pavani Sri.
మేమైతే ఈరోజు అమర్కంటక్లోని కపిలధార వాటర్ ఫాల్కి వెళ్తున్నాము. వీళ్ళందరూ మా friends.
Please subscribe to madam YouTube channel.
Hi
Pavani's reels.
thank you thank you
All the best Pavani.
thank you.
All the best. Kapil Dhara.
Waterfall చూడటానికి ఇక్కడ కనిపిస్తున్న ఆర్చ్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వరకు అయితే మా లాడ్జ్ నుంచి వెహికల్లో వచ్చేసాము. లోపల చిన్న షాపింగ్ ఉంది చూడండి. ఇక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంది. కొంతమంది ఫొటోస్ కోసం ఆగి ఫొటోస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ అంతా హిల్ ప్లేస్ కదా చూడండి. ప్లేస్ అయితే చాలా, క్లైమేట్ కూడా ఇప్పుడే వర్షం పడాగింది, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మీరు వీడియోని చూస్తే ఎంజాయ్ చేయండి క్లైమేట్ని. ఇందాక చూసాం కదా, ఆర్చ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్లో మనం చూడబోయే ఫాల్ వస్తుంది. ఇవేవో వేర్లు, వనమూలికలు.
పర్లేదు, అవి తినచ్చు, తీసుకో, మీ ఇంటికి తీసుకెళ్ళు పావు కేజీ.
వీటి వాడకం తెలిసిన వాళ్ళు తీసుకుంటున్నారు.
ఈ సైడ్కి చూడండి, టెంపుల్ కడుతున్నట్టు ఉంది.
क्या करेगा इसके? తెలుగులో చెప్పురా, హిందీ నాకు సగం వచ్చి నువ్వు ముక్క ముక్కలు చెప్తున్నావు మళ్ళీ.
ఇక్కడేమో వనమూలికలు దుంపలు ఉన్నాయి కదా, ఆ అబ్బాయి హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు దేనికి వాడుతాను. కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్ ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి ఇలా ఉంది. ఇక్కడ టైం సిక్స్ అయింది, కానీ ఎండగానే ఉంది, కానీ క్లైమేట్ చాలా బాగుంది.
మనం వెళ్తున్న ఈ తోవలో మంకీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
ఆ బ్రిడ్జ్ పై నుంచి ఇలా సైడ్కి వెళ్తున్నాము.
బ్రిడ్జ్ నుంచి కొంచెం వెళ్ళాక త్రోవలో రెండు వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి నేచర్ వ్యూ చాలా బాగుంది, చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, మంకీ దానివల్ల బేబీ భలే ఆడుకుంటున్నాయి.
ప్రతి ప్లేస్ చాలా ఫోటోజెనిక్గా ఉంది. అందరూ చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు వచ్చే వాళ్ళందరూ. ఇక్కడ చూడండి, ఈ చెట్టు పూలు డిఫరెంట్గా ఉన్నాయి, గ్రీన్గా పువ్వులు. ఓ ఆకు సంపంగి పువ్వులు అంట మా వారు పట్టుకున్నారు చూడండి.
ఆకు సంపంగి అవునా కాదో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఆ మధ్యలో ఫాల్ ఉంది.
చెట్ల మధ్య నుంచి కనిపిస్తుంది కపిలధార వాటర్ ఫాల్. అప్పుడే వర్షం పడింది కదా, లోపలికి వెళ్ళడం కష్టంగా ఉంది, అందుకే మేము వెళ్ళలేదు. అయితే ఈ ఫాల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా? ఈ వాటర్ ఫాల్ నర్మదా నది యొక్క మొదటి జలపాతంగా ప్రసిద్ధి. దీని ఎత్తు వంద అడుగులు. వర్షాకాలంలో చూడటానికి ఫాల్ అందంగా ఎక్కువగా ఉంటుంది. చుట్టూ ఉండే పరిసరాలు గ్రీనరీగా చాలా అందంగా ఉంటాయి. ఫ్రెండ్స్, చూస్తున్నారుగా దూరం నుంచి కపిలధార వాటర్ ఫాల్ యొక్క అందాలు. ఫ్రెండ్స్, ఇవండి అమర్కంటక్లోని కపిలధార వాటర్ ఫాల్ యొక్క విశేషాలు.
ఇదే కపిల్ తీర్థ్, చాలా బాగుంది చూడండి. ఆ కింద నుంచి చూసే కంటే పైనుంచి వ్యూయే నాకైతే బాగా నచ్చింది. వాటర్ కొంచెం రెడ్డిష్గా ఉంది చూడండి. వావ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.